శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఈశ్వరనగర్, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్లో విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన దాతలు, కమిటీ మెంబర్లు విగ్రహము, స్టేజీ అండ్ డెకరేషన్కి సహకరించారు. గజమాల పి చార్విక, లైటింగ్ అండ్ గజమాల దాత పి వెంకటరమణ, పి వెంకటలక్ష్మి, లడ్డు దాత సి సుధాకర్, మ్యాజిక్ షో దాత టి చైతన్య, టి నాగార్జునన్న, 7వ రోజు అన్నదానం దాత డి సతీష్, డి సుశాంత్. ముగ్గుల పోటీ కార్యక్రమానికి సహకరించిన బహుమతుల దాత పూలకాజన్న వారి కుటుంబ సభ్యులు. నిమజ్జనం రోజు 10వ వార్షికోత్సవం, ఈశ్వరి నగర్, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే!
నెక్స్ట్ ప్రైజ్ తీసుకోవాల్సిన జి నిహారిక గారిని స్టేజ్
కొట్టండి.
స్టేజ్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎస్ ఆదిలక్ష్మి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా.
క్లాప్స్ గట్టిగా.
హలో, వరసిద్ధి వినాయక పండగ సందర్భంగా ఇక్కడ వచ్చిన మహిళలకు, ముగ్గులు వేసిన అక్కగారికి, చెల్లెమ్మలకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కమిటీ మెంబర్లకు, ఇక్కడ విగ్రహదాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు మీ పూల కాజా.
హలో, వరసిద్ధి వినాయక పదే వార్డులో వరసిద్ధి వినాయక పండగ సందర్భంగా ముగ్గుల పోటీ జరిగినది. అంతేలే.
ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ, పెద్దలకి, అక్కగారికి, చెల్లెమ్మలకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ కమిటీ నెంబర్ల వాళ్ళకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ముగ్గుల పోటీ జరుగుతున్నందుకు మహిళలందరం వచ్చి పాల్గొన్నాము. ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ బహుమతికి స్పాన్సర్ చేసిన వాళ్ళు పూల కాజా వాళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ దేవుడి ఆశీస్సులు పొందాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాము.
హలో, అందరికీ నమస్కారాలు. బహుమతి ముగ్గుల పోటీ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ బాగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా బాగా ముగ్గులన్నీ వేసినారు. అందరి ముగ్గులలోనూ మంచి ముగ్గులకు సెలెక్ట్ చేసుకొని అన్నగారు మంచిగా గిఫ్ట్లు అందించినారు. బాగున్నాయి గిఫ్ట్లు కూడా. అందరూ సంతోషంగా ఉన్నాము. వాళ్లకు ఆ వినాయకుడు ఎప్పుడు సంపదలు ఇచ్చి సంతోషంగా ఉంచాలని కోరుతున్నాం.
సెకండ్ ప్రైజ్ గెలుచుకున్న వారు పి లహరి. పి లహరి గారు ఎక్కడున్న స్టేజ్ గారికి రావాల్సిందిగా కోరుతున్నాము. 15వ నెంబర్ కె వెంకటలక్ష్మి ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. వెంకటలక్ష్మి గారికి గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాము. కంగ్రాచులేషన్స్. బహుమతి గెలుచుకున్న వారు ఈ లక్ష్మి గారు ఎక్కడున్న స్టేజ్ గారికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ లక్ష్మి గారు నెంబర్ 19.
క్లాప్స్ కొట్టండి మా గట్టిగా.
క్లాస్ కొట్టవలసిందిగా కోరుతున్నాము.
కమిటీ నెంబర్లు కానీ ఎంకరేజ్
బహుమతి నెంబర్ 12 బి చిట్టి గారు.
కోరుతున్నాము. క్లాప్స్ కొట్టండి.
ఎక్కడ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా
క్లాప్స్.
బివి లక్ష్మి గారు ఎక్కడున్న స్టేజ్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టండి. కమిటీ కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు గట్టిగా క్లాప్స్ కొట్టండి.
గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. Thanks గా బివి లక్ష్మి గారు.
శ్రమించి ముగ్గులు వేసినందుకు మీ క్లాప్స్ వాళ్లకు బహుమతులు. గట్టిగా క్లాప్స్ కొట్టండి.
బి గాయత్రి గారు, బి గాయత్రి గారు ఎక్కడున్న స్టేజ్ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
గట్టిగా చప్పట్లు. డి గాయత్రి గారికి గట్టిగా చప్పట్లు. కమిటీ నెంబర్లు
గట్టిగా చప్పట్లు కోరుతున్నాము. జె వెంకటలక్ష్మి గారు,
జె వెంకటలక్ష్మి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర.
లక్ష్మి గారు గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము.
కమిటీ నెంబర్లు గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎంకరేజ్ చేయండి. కమాన్.
గట్టిగా చప్పట్లు. గారు పులగాజ గారు. టి సువర్ణ గారు, టి సువర్ణ గారు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
క్లాప్స్, చప్పట్లు. కమిటీ నెంబర్లు పసలేరు. గట్టిగా దగ్గరకు రా, మైక్ పెడతా, గట్టిగా నవ్వుతారు.
నెక్స్ట్ 10వ బహుమతి గెలుచుకున్నారు జె మీనాక్షి గారు. ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
జె మీనాక్షి గారు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ నెంబర్లు గట్టిగా చప్పట్లు.
గట్టిగా చప్పట్లు చేయాలమ్మా.
చప్పట్లమ్మా, చప్పట్లు.
గట్టిగా చప్పట్లు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా.
వార్షికోత్సవం సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన పూలగాయన్న వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ గణేశుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఈశ్వర నగర్ ప్రొద్దుటూరు యూత్ మెంబర్స్ కోరుకుంటున్నారు.
వెంకట సుబ్బమ్మ.
నెంబర్లు గట్టిగా క్లాప్స్.
ఇప్పుడే కొట్టుకుంటారు, రాత్రి ఏం కొడతారు?
చార్వి అర్జున్ ఫోటో చూసాను.
హాయ్, ఈ పక్క చూడు.